మానవ రూపం ఎత్తి దేవునిలాగా పూజలు అందుకుంటున్న చిన్న కదరయ్య స్వామి టెంపుల్.
చేసుకుంటే మాత్రము వెంటనే విషపురుగులు అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి చిన్న కదరయ్య వాడే నన్ను ఇచ్చేసిన కంత్రం కట్టి నన్ను బాగా చేసిన తోలుకొని పోతున్నాడు అని అంటే,
అందరికీ జయ శ్రీరామ్. Welcome back D S S Dharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో maruru chinnakadharayya Swamy full information ఇస్తా. కాకపోతే వీడియో కొద్దిగా కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. నేను మీ Dssdharmavaram. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనలీ మనం maruru chinnakadharayya Swamy temple దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇప్పుడు మనం వెళ్ళి స్వామివారిని చిన్న కదరయ్య స్వామిని దర్శించుకొని, అంతేకాకుండా ఈ గుడి యొక్క విశిష్టత, ఈయన యొక్క చరిత్ర ఏంటి అన్నది అక్కడ పూజారి గారు, అంతేకాకుండా కమిటీ మెంబర్లు కూడా ఉన్నారండి. వాళ్ళను కూడా వెళ్ళి కనుక్కుందాం. కనుక్కోవడానికి ముందు మనం వెళ్ళి ఈ చిన్న కదరయ్య స్వామిని దర్శించుకుందాం, పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాం. అంతేకాకుండా ఈ చిన్న కదరయ్య స్వామి యొక్క చరిత్ర విశేషాలు ఏంటి అన్నది అక్కడ పూజ చేసే స్వామి వాళ్ళను కూడా వెళ్ళి కనుక్కుందాం, పదండి.
నా పేరు చెన్నకేశులు, maruru chinnakadharayya Swamy temple పూజారి, అనంతపురం జిల్లా రాప్తాడు మండలం మరూరు గ్రామంలో వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన పూ మహాపుణ్యక్షేత్రమైన శ్రీ చిన్నకదరయ్య స్వామి దేవస్థానం దగ్గర ఈరోజు ఉగాది పండుగ రోజున రెండు మూడు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి దేవుణ్ణి దర్శించుకోవడానికి వస్తుంటారు. ప్రతి శనివారం కూడా దేవునికి దర్శనం చేసుకోవడానికి వేలాది మంది మనుషులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఇక్కడే నైట్ నిద్ర చేసి తెల్లవారుజామున లేచి వెళ్ళిపోతుంటారు. వాళ్ళ స్వగ్రామాలకు వాళ్ళు తిరిగి వెళ్ళిపోతుంటారు. ఇక్కడికి ఇసుక చాలా పవిత్రమైనది. ఇసుక ఏదైనా కానీ ఇసుక వేసుకున్నటువంటి ఇసుక ఏదైనా విష పురుగులు ఉన్న తర్వాత కానీ విష ఇసుక వేసుకుంటే మాత్రము వెంటనే విష పురుగులు అక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు వాళ్ళకి కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు కూడా ఎంతో మంది వచ్చి దేవస్థానం దగ్గర ఉండి బాగైపోయి వాళ్ళు ఊర్లకు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే ఈ దేవుడు ఒక దళిత దేవుడు అయినా కానీ ఈ దేవుని దగ్గర ప్రతి ఒక్క కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ దేవుని దగ్గర మహాపుణ్యక్షేత్రమైనటువంటి దేవుడు కోరుకున్న భక్తాదులు ఏదైనా కోరుకుంటే వెంటనే ఉండి వాళ్ళ కోరికల్ని తీర్చే విధంగా కూడా ఈ దేవుడు వాళ్ళందరూ కూడా వెంటనే వెంటదండలుగా కూడా ఉంటాడు. ఇలాంటి దేవుణ్ణి దర్శించుకోవడము ఈ రోజు ఇంత వేలాది మంది భక్తాదులందరూ కూడా ఈ రోజు ఉగాది పండుగ రోజున వచ్చి చాలా మంది దర్శించుకుంటున్నారు. ఎందుకంటే ఈ దేవుడు ఈ వచ్చిన భక్తాదులందరూ కూడా ఎంతో మందికి వాళ్ళకి నమ్మకంగా ఉన్నారు కాబట్టి ఇంతమంది భక్తాదులు కూడా వచ్చి ఇక్కడ శనివారమే కాకుండా ఉగాది పండుగ రోజున, శ్రీరామనవమి పండుగ రోజున కూడా వేలాది మంది భక్తాదులు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం కూడా జరుగుతుంది. మరూరు చిన్నకదరయ్య స్వామి అని చెప్పనని గుంటిపల్లి భాస్కరయ్య, పోలుగల్లు సింగరయ్య, మరూరు చిన్నకదరయ్య. ఈ గుంటిపల్లి భాస్కరయ్య, పోలుగల్లు సింగరయ్య కలిసి ఈ ఇద్దరు దేవుళ్ళు కూడా ఈ దేవుడు గురువు లాంటి వాడు వారిద్దరికి కూడా. ఈ దేవుడు మరూరులో ఇక్కడే పుట్టి పెరిగినటువంటి దేవుడు, సొంత మా తాతే ఈ దేవుడు. ఈ దేవునికి మేమే దేవుడిగా వెలిసినప్పటి నుంచి తరతరాల నుంచి కూడా మేమే వంశప్రకారంగా పూజారులుగా వస్తూ ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఈ దేవునికి మా తాత తరాలు కూడా ఒక ఐదారు తరాలు కూడా జరిగిపోయినాయి ఇప్పటికి ఈ దేవుని దగ్గర. ఈ దేవుడు ఎనీ టైము ప్రతిరోజు ఎక్కడైనా కానీ గ్రామాల్లో ఉంటే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి బాగలేని వారికి ఆరోగ్యం బాగు చేసుకుంటూ గ్రామంలో భిక్షాటం చేసుకుంటూ ఉండడమే ఈ దేవునికి ఉన్నటువంటిది. కానీ అలాంటి ఒక రోజున పెనుగొండ దగ్గర గుట్టూరు అని చెప్పానని, పెనుగొండ దగ్గర గుట్టూరు అనే ఉంది ఒక ఊరు. ఆ ఊరిలో తరాల కిందట గుంటిపల్లి భాస్కరయ్య, పోలుగల్ సింగరయ్య వీళ్ళు ముగ్గురు కలిసి, మరో చిన్న కదరయ్య వీళ్ళు ముగ్గురు కలిసి అక్కడ ఉన్నటువంటి ఒక రాజు వాళ్ళ భార్యకి బాగలేని పక్షంలో ఆయమ్మ చనిపోతుందని చెప్పి ఆ రాజే ఆయమ్మని ఇంటి బయట వేసినటువంటి పక్షంలో ఈ దేవుణ్ణి ఈ దేవుడు వెళ్ళి ఆయమ్మకి ఆరోగ్యం బాగా చేస్తే, ఈ ఆరోగ్యం బాగా చేసిన తర్వాత ఆయమ్మకి నాకు భిక్షం కావాలని చెప్పని అడిగితే చిన్నకాయ స్వామి భిక్షం ఇవ్వకోకుండా ఆయమ్మ నేను నీ ఎంట వస్తాను, ఎందుకంటే నా భర్త నన్ను చనిపోయే సమయంలో నన్ను బయటికి వేశాడు, నువ్వు నా ఆరోగ్యం బాగా చేసినావు కాబట్టి నీ దగ్గర నేను వస్తాను, కాబట్టి నన్ను తోలుకొని పోతే బాగుంటుందని చెప్పానంటే దేవుడు దానికి నిరాకరించి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే ఆ ఊర్లో అప్పుడు రాజుల కాలము, ఆ ఊర్లో ఏదైనా కానీ వాళ్ళు చెప్పిన తర్వాత ఏదైనా కానీ చేస్తారనుకున్నటువంటి మనుషులు అప్పుడున్నటువంటి ఆ కాలంలో కూడా అప్పుడు తిరస్కరించి వచ్చినటువంటి సమక్షంలో ఆ అమ్మ వెళ్ళి ఎవరు అడగని వాడు నా ఇంటికి వచ్చి నన్ను పట్టుకొని నా ఆరోగ్యం బాగా చేసి నా ఇంటికి తోలకపోతున్నాడు, అందుకే నేను తప్పించుకొని నీ దగ్గరికి వచ్చినానని చెప్పని చెప్పితే వాళ్ళు వెళ్ళి చిన్నకదిరకి కొడివెన్లు గొడ్డలు తీసుకొని పోయి వెతకడము, స్వామి ఊరు దాటిన తర్వాత స్వామి వాళ్ళకి దొరకడము, దొరికిన తర్వాత ఎవరు వీళ్ళు ముగ్గురులో అని చెప్పంటే మధ్యలో ఉన్నటువంటి చిన్న కదరయ్య వాడే నన్ను ఇచ్చేసి నాకు అంతరం కట్టి నన్ను బాగా చేసి నన్ను తోలుకొని పోతున్నాడు అని అంటే అప్పుడు చెప్పారన్నమాట వాళ్ళకి. వాళ్ళు నరుకుతున్నారు కానీ కొడివెన్లు గొడ్డలు కూడా తెగడం లేదు. అప్పుడు దేవుడు అయిన తర్వాత ఆయమకు అడిగాడు, ఏమా నీ కోరిక, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు, నీ ఆరోగ్యం బాగా చేసినందుకు ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పనంటే, ఏదైనా కానీ ఒక జంతువు అయినా కానీ పక్షి అయినా కానీ పానం తీసేటప్పుడు ఎలా అయితే విలవిలా కొట్టుకుంటుందో అలా విలవిలా కొట్టుకుంటే చూడాలని చెప్పిన ఆయమ్మ కోరుకున్నటువంటి సమక్షంలో ఆ దేవుడు అక్కడికి ఉన్నటువంటి వాళ్ళకు ఒక చెప్పాడు, ఒక శాపం కూడా అది. ఎందుకంటే మీరు అనుకున్నటువంటి కోరిక అయితే నెరవేరుతుంది, కాకపోతే నేను కొన్ని కండిషన్లు ఉంటాయి, ఆ కండిషన్లకి మీరు ఒప్పుకుంటే వెంటనే మీరు చెప్పినటువంటి పని మాత్రం అవుతుందని చెప్పని అనడము. అనిన తర్వాత ఇక్కడ నరికిన వానికి వంశం ఉండదు, మీ వంశం ఇక్కడికే సర్వనాశనం అయిపోతుంది. నీ మరూరులో చిన్న కదరయ్య స్వామి గుడిగా నేను ఇక్కడ వేలాది మంది లక్షలాది మంది వచ్చి నన్ను దర్శనం చేసుకుంటూ నేను దేవునిగా వెలుస్తాను. నాకు పెళ్లి చేసుకోవడానికి నేను నేను నాకు అలాంటి ఆడవారిని సోకే అలవాటు లేదు అని చెప్పనని కూడా దేవుడు చెప్పినటువంటి సమక్షంలో వాళ్ళు నరికితే అప్పుడు ఆ తల వచ్చి ఇక్కడ పడడము, మొండెముచ్చి గుంటూరులోనే ఉండడము. అప్పటి నుంచి కూడా ఈ తల ఉన్నటువంటి భాగంలో క్వాంటి సిరుగుప్పలు అనే వాళ్ళు ఉండేది ఈ స్థలం అంతా అన్నమాట. మాకు ఈ స్థలంలో పడితే ఈ స్థలంలో చిన్న కదరయ్య స్వామి వచ్చి ఇక్కడ వెలిసిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళి, నా కొడుకు దేవుళ్ళలాగా ఇక్కడ మీ స్థలంలో పడాడు, నా దే నా కొడుకు సమాధి కట్టుకొని పూజలు చేసుకోవాలా, నాకు కొద్దిగా తల మీద ఉన్నాయా అని చెప్పని అడిగితే, నీ కొడుకు దేవుడు కదా, ఇప్పుడు మీ కోర్టులో కేసు పెద్ద మర్డర్ కేసులో ఉన్నాం మేము, మాకు ఆ కేసు నుంచి మీ దేవుడు మీ కొడుకు బయటకు ఏమని చెప్పు దేవుడు అయితే అప్పుడు మేము నమ్ముకున్న ప్రకారం మేము అడిగినట్టు మీరు అడిగిన ప్రకారంగా మేము ఈ స్థలం అంతా వదిలేసి వెళ్ళిపోతామని చెప్పగా వాళ్ళు దానికి అంగీకరించిన తర్వాత ఈ దేవుడు పొద్దునే వాళ్ళు నిద్ర లేకనే రిజిస్టర్ పోస్ట్ ద్వారా వాళ్ళ ఇంటికి వస్తుంది, కేసు కొట్టేసినా మీరు కోర్టు రాసిన అవసరం లేదని చెప్పినటువంటి సమక్షంలో వాళ్ళు మాట మీద ఇదే స్థలాన్ని వదిలేసిపోవడము, ఇక్కడ కూడా దేవుణ్ణి వేలాది మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం కూడా జరుగుతుందన్నమాట. ఈ భక్తాదులు ఏదైనా వారిని నమ్ముకుంటే వెంటనే వారి కోరికలు నెరవేరుతున్నాయన్నమాట ఇక్కడ. అందుకాబట్టి ఈ దేవునికి ప్రతి ఒక్కరూ కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకుంటారు. అదే కాకోకుండా తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి కూడా ఈ దేవునికి భక్తాదులు వస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఈ దేవుని ఇసుక కూడా చాలా పవిత్రమైనది. ప్రతి శనివారం కూడా ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులందరికీ దర్శనం చేసుకున్న తర్వాత ఇసుక కూడా తీసుకొని వెళ్తుంటారు. విషపురుగులు ఏదైనా ఉంటే ఆ విషపురుగులు ఉన్న సాట ఈ విషక చల్లిన తర్వాత విషపురుగులు ఆ ప్లేస్ లో మాత్రం ఉండవు, అక్కడికి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఏదైనా కాళ్ళు చేతులు బాగలేని వాళ్ళకైనా కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడే ఉన్నటువంటి సందర్భంలో ఎంతో మంది కూడా వాళ్ళకు కూడా ఆరోగ్యాలు బాగా కావడము, వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవడం కూడా జరిగింది. గాలి చేష్టలు ఉన్నా కూడా అంతే, ఈ దేవునికి వచ్చి మూడు వారాలు వచ్చి దర్శనం చేసుకుంటే మాత్రం ఎలాంటి గాలి చేష్ట అయినా కూడా వాళ్ళకి తొలగిపోతుంది అనమాట. ఆయు ఆరోగ్యాలతో సంతానం లేని వాళ్ళు కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు నమ్ముకున్న తర్వాత వాళ్ళ సంతాన కోరికలు కూడా కలిగినాయి. ఈ దేవుడికి వస్తే మాకు ఏదైనా కోరుకుంటే వెంటనే జరుగుతుందన్నటువంటి భక్తాదులకి చాలా అపారమైన నమ్మకం ఈ మరో చిన్నకదిరి స్వామి మీద ఉన్నది.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా అక్కడ పూజ చేసే స్వామి మాటల్లో ఈ చిన్న కదరాయ స్వామి యొక్క చరిత్ర. ఇంతేకాకుండా ఇంకా చాలా ఉందండి, అది ఫుల్ వీడియో తీసి ఇంకొక పార్ట్ టూగా పెడతాను. అందులో ఇప్పుడు జనాలు ఉన్నారు, స్వామి పూజ చేయాలని షార్ట్కట్లో చెప్పేసాడంట. ఈయన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇంకొక వీడియోలో చెప్తాను. మీరైతే చూస్తున్నారు కదండి ఈయన మీద ఎంత నమ్మకము ప్రజలకు. ఒక్కతూరు చూడండి ఎంతమంది జనాలు వచ్చారు ఒక్కతూరి. ఇంతేకాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఉగాదికి వచ్చి ఇదోని ఇలాగా ఎద్దుల బండ్లు కానీ ఏదైనా కానీ వెహికల్స్, వాళ్ళ సొంత వెహికల్స్ తీసుకొని వచ్చి బాగా అలంకరణ చేసుకొని ఇలా గుడి చుట్టూ రెండు రౌండ్లు మూడు రౌండ్లు వేసుకొని మరీ వెళ్తారండి ఇక్కడ. ఇది చాలా విశేషం. ఇదిగోండి ఇట్లా వెహికల్స్ కూడా టూ వీలర్ ఫోర్ వీలర్ మొత్తం ప్రతి వచ్చిన ప్రతి ఒక్క వెహికల్ కంపల్సరీగా స్వామి టెంపుల్ చుట్టూ రౌండ్ వేసుకునే వెళ్తుందండి. ఇది ఇక్కడ వాళ్ళకి ఒక నమ్మకం అన్నమాట, అలా రౌండ్ వేసుకొని వెళ్తే ఏ అపాయం ఉండదు అని. అంతేకాకుండా ఇక్కడ ప్రతి శనివారము కూడా స్వామివారికి నిద్ర చేయాలనుకున్న వాళ్ళు వస్తే వారికి ప్రతి ఒక్క సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. ఇంతేకాకుండా మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఉగాదికి, ఇప్పుడైతే ఉగాది అండి, జనాలు అయితే చాలామంది, చాలా అంటే చాలామంది వచ్చి కలిశారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ చిన్న కదరాయ స్వామిని దర్శించుకొని ఈయన కృప పొందాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. అంతేకాకుండా అక్కడ గుడి కమిటీ మెంబర్స్ ఉన్నారండి, వాళ్ళను కూడా అడిగి ఈ గుడి గురించి ఇంకా కొద్దిగా విశేషాలు తెలుసుకుందాము. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళడానికి ముందు ఇంకా కొద్దిగా జనాలు కానీ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అన్నీ కూడా చూపిస్తా, చూసేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా కానీ స్వామివారికి చందా ఇవ్వాలనుకుంటే ఇదిగోండి ఇక్కడ రాసుకుంటున్నారు. వీళ్ళే అండి కమిటీ మెంబర్స్ అందరూ. వీళ్ళని కూడా అడిగి ఈ గుడి గురించి ఇంకా కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ సౌకర్యాల గురించి ప్రతి ఒక్కటి కూడా కనుక్కుందాము.
జై శ్రీరామ్, welcome back D S S Dharmavaram channel. మనమైతే ఈరోజు maruru chinnakadharayya Swamy దేవస్థానం దగ్గర ఉన్నామండి. ఇక్కడ చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి ప్రతి శనివారం కూడా. ఇంతేకాకుండా ఈరోజు పండగ.
ఉగాది.
ఇప్పుడైతే మనము ఇక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారండి. వీరిని అడిగి ఈ కమిటీ వాళ్ళని అడిగి మనం ఇక్కడ జరిగే పూజా కార్యక్రమం అయితేనేమి, ఇక్కడ వీళ్ళు ఏమేమి డెవలప్ చేయాలనుకుంటున్నారు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వీళ్ళని అడిగి కనుక్కుందాము. సమయ నమస్కారము, మీ పేరు?
నా పేరు గంజి నరేషు.
ఇక్కడ చిన్నకదిరే స్వామి గురించి మాకు మా వ్యూవర్స్ కోసం మీరు కొద్దిగా తెలియజేయండి.
ఇది ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఒక ఎస్సీ మాదిగకు చెందిన చిన్నకదిరాయ స్వామి గుడి టెంపుల్ ఇది. గత కొన్ని ఏళ్ళు సంవత్సరాల నుంచి కూడా ఉగాది ఉత్సవాలు అనేది ఘనంగా జరుగుతాయి. ఎక్కడి నుంచి కూడా కర్ణాటక నుంచి కూడా తెలంగాణ నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా డెవలప్మెంట్ గతంలో కూడా ఇక్కడ అన్నదానం కావచ్చు, ఇంకోటి ఇంకోటి అన్నీ జరుగుతుండేటివి. అవి కొద్దిగా కరోనా నుంచి ఆగిపోయినాయి. అవి కూడా ఇప్పుడు తొందరలో కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు మొన్న డెవలప్మెంట్ బాత్రూములు కూడా పన్నెండు లక్షలు పెట్టి అది శాంక్షన్ చేసి కట్టడం జరిగింది. అవి కూడా కంప్లీట్ అయినాయి. గతంలో కూడా పోయే రోజులకి ఇంకా కళ్యాణ మండపం కట్టి ఈ డెవలప్మెంట్ చేయాలి చేస్తామని చెప్పేసి ఈ కమిటీ ద్వారాగా మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు వచ్చే వారం కానీ మళ్ళీ వచ్చే వారం కానీ అన్నదానం కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇంతేకాకుండా ఇక్కడ ఏ ఏ రోజు స్పెషల్గా బాగా జరుగుతుంది?
శనివారము ప్రతి శనివారం పూజలు జరుగుతాయి. సంవత్సరానికి ఉగాది పండుగ రోజు ఇట్లా ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడి నుంచి కూడా భక్తులు కూడా ఇక్కడికి వేలాది మందిలు కూడా వస్తారు. కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా వస్తారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు, చిన్న కదిరయ్య స్వామి చరిత్ర. ఇంత సెలవు, మీ Dssdharmavaram.
ప్రభుత్వం కూడా ఎమ్మెల్యే వారు కూడా దీన్ని దృష్టి పెట్టుకొని డెవలప్మెంట్కి సహకరించి ఎండోమెంట్ నుంచి కూడా మాకు అంతో ఎంతో కళ్యాణ మండపం కట్టే డెవలప్మెంట్కి సహకరించాలని చెప్పేసి ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మక్క గారు కూడా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ డెవలప్మెంట్ చాలా ఆగిపోయింది, కొన్ని ఏళ్ళు తరాలు వెనుకబడిపోయింది. దీన్ని కూడా ముందుకు తీసుకొచ్చి మాకు ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇక్కడ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఇక్కడ ఇంకా కొద్దిగా డెవలప్మెంట్ కావాలంటే గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలి అంటున్నారు. మీకు వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేసి ఇది పెద్దల దృష్టికి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్న కదరయ్య స్వామి చరిత్ర విన్నారు కదా. ఇంతేకాకుండా చిన్న కదరయ్య స్వామి దర్శనం చేసుకోకముందే నరసింహస్వామి టెంపుల్ ఉందండి ఒకటి, ఆయనను కూడా దర్శించుకోవాలి. ఇప్పుడు మీకు ఆ టెంపుల్ చూపిస్తాను ఎక్కడ ఉందో. గుడి పక్కనే ఉంటుంది అనమాట నరసింహస్వామి టెంపుల్, చూసేయండి అది కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చిన్న కదరయ్య స్వామి టెంపుల్ ఉంటుంది. చిన్న కదరయ్య స్వామి టెంపుల్కి ఇక్కడ మామూలుగా షెడ్ ఉంటుందండి ఒకటి. ఆ షెడ్ కింద అంటే మామూలుగా శనివారం నైట్ నిద్ర చేసే వచ్చిన వాళ్ళంతా ఇక్కడే పడుకుంటారు. ఇదిగోండి, ఇదేనండి పురాతనమైన టెంపుల్. చాలా అంటే చాలా దాదాపు మూడు వందల సంవత్సరాల ముందు నుంచి ఉందండి ఈ టెంపుల్. ఇదేనండి ఫస్ట్ దర్శించుకోవాల్సింది. ఇది దర్శించుకున్న తర్వాత చిన్న కదరయ్య స్వామిని దర్శించుకోండి, మర్చిపోకండి. ఇంతేకాకుండా ఇక్కడ పూజారి ఉన్నారండి, ఆయన మాటల్లో కూడా ఈ టెంపుల్ గురించి కొద్దిగా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అన్న. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి వచ్చేసి పూర్వాంది దగ్గర దగ్గర వచ్చేసి మా తాతల ముత్తాతల కాటి నుండి జరుగుతుంది. ఈ గుడి వచ్చేసి కొంచెం డెవలప్ కొంచెం డెవలప్ చేస్తే మరి మరి మేలు. చూడు, మీరు చూస్తున్నారు జనాలు ఎట్లుండేది ఏం కథ. ఉం? అందుకే దయచేసి కొంచెం డెవలప్ చేయాలని మరి మరి అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్కరిని దయచేసి గుడికి సహకరించి సాయం చేసి మా గుడి అభివృద్ధి చేయాలని మరి మరి మేము కోరుతున్నాము.
ఇక్కడ దాదాపు గత రెండు వందల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నది స్వామి. అయిన స్వామి నాకు లక్ష్మీ నరసింహ స్వామి ఇక్కడేను. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది, ఏం అభివృద్ధి ఏం కాలేదు. గవర్నమెంట్ ఏమో సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, maruru chinnakadharayya Swamy, ఇంకొక లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చూశారు కదా. ఇక్కడ మొత్తం మూడు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్స్ ఉన్నాయండి. ఇది రెండవది, మీరు ఇందాక చూసింది ఫస్ట్ది, ఇది రెండవది, మూడోది కూడా ఉంది. ఇంతేకాకుండా ఇక్కడ చాలా అంటే చాలా బాగా ఉన్నాడండి స్వామి, చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇంతేకాకుండా ఈ స్వామివారి మాటల్లో ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం. స్వామివారి మాటల్లో మీరే ఒకతూరి వినేయండి. జై లక్ష్మీ నరసింహస్వామి అయి నమః.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, మరూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. దాదాపుగా రెండు వందల సంవత్సరాల పైగా మా తాత ముత్తాతల కాలం నుంచి వెలిసిన నరసింహస్వామి. మా కుటుంబం అంతా కొంగు బంగారమై కొలిచి ఇక్కడ పూజలు చేసి ప్రతి సంవత్సరము ఉగాది పండుగ రోజున చాలా జాతర మాదిరి జరుగుతుంది. జనాలు బాగా కలుస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళు కోరుకున్న కోరికలు తీర్చి వారి వెంటే ఉంటాడని మేము చెప్తున్నాము. ఇంతే కాకుండా ప్రతి శనివారం కూడా పూజలు జరుగుతాయి. ప్రతి శనివారము అమాసకు ఇక్కడ చిన్నకదిరయ్య స్వామికి అంతరాలు ఇస్తారు. ఇక్కడ నరసింహస్వామి గుడి దగ్గర కూడా బాగా జరుగుతుంది. అందరూ జనాలు వచ్చి నైట్ నిద్ర చేసి శనివారం ఆదివారం వెళ్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉంటుంది ఉగాది రోజు. అలాగే ప్రతి శనివారం జరుగుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే మూడవ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ maruru chinnakadharayya Swamy temple. స్వామివారి మహిమ మీరే స్వామివారి మాటల్లో, అంతేకాకుండా కమిటీ మెంబర్ మాటల్లో కూడా విన్నారు కదా. ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా మీ సమస్య కానీ మీ కోరిక కానీ ఉంటే అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారికి మీ కోరిక విన్నవించుకొని, ఇంతేకాకుండా ఇక్కడ ఇసుక తీసుకొని వెళ్తారండి. ఇక్కడ స్వామి గుడి చుట్టూ వేసింటారు ఇసుక. ఈ ఇసుక తీసుకొని వెళితే మనము ఎక్కడ ఉంటామో అక్కడ ఇంటి చుట్టూ ఈ ఇసుక వేసుకుంటే ఏ విష పురుగులకు ఏ విష కీటకాలు ఇంట్లోకి రావు అని ఇక్కడ చాలామంది నమ్మకం అండి. మీరు కూడా తప్పనిసరిగా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇక మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ సెలవు. నేను మీ Dssdharmavaram. జై చిన్న కదిరయ్య స్వామికి జై. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.